ఫ్రెండ్స్, ఇది ఒక ఎక్స్పీరియన్స్ స్టోరీ అంతే, ఇది ఒక కంటెంట్ మాత్రమే. పెళ్ళి తర్వాత మొదటి ఏడాది ఎన్నో పాఠాలు నేర్పుతుంది తెలుసా? సాధారణంగా పెళ్ళి మ్యారేజ్ అయిన మొదటి సంవత్సరం ఫస్ట్ ఇయర్ ప్రతి జంటకి ఎంతో ప్రత్యేకం. నా మొదటి ఏడాది కూడా ఎంతో ఆనందంగానే గడిచింది. అయితే చాలామంది కలలు కంటున్నట్లుగా నిజ జీవితం ఏ మాత్రం ఉండదు. ఇదే నేను నేర్చుకున్న విషయం. అందరిలాగే నేను మా ఆయన మా పెళ్ళికి ముందు మాట్లాడుకుంటున్నప్పుడు వివాహం తర్వాత మా జీవితం ఇలా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుందని మేమిద్దరం ఊహించుకున్నాం. ఇద్దరం కలిసి ఒకే ఇంట్లో ఉండబోతున్నామని, కలిసి ఎక్కడికంటే అక్కడికి వెళతామని, ఇంట్లోనూ ఇద్దరం కలిసి చాలా సమయం గడుపుతామని ఇలా ఎన్నో ఊహించుకున్నాం. అయితే మా పెళ్ళి అయిన మొదటి సంవత్సరంలో పెళ్ళంటే కేవలం ఇవేనా, ఇవే కాదని ఇంకా చాలా ఉంటాయని అర్థమయ్యింది. కొత్తగా పెళ్లి చేసుకోబోయే అమ్మాయిలు అసలు పెళ్లి తర్వాత ఎలా ఉంటుందో తెలుసుకుంటే దానికి తగినట్లు తమని తాము సిద్ధం చేసుకో చేసుకోవచ్చని నాకు అనిపించింది. అందుకే నేను ఈ మొదటి ఏడాదిలో నేర్చుకున్న ఏడు విషయాలను మీతో పంచుకుంటున్నా. ఇద్దరి భావవ్యక్తీకరణ వేరువేరుగా ఉండొచ్చు. సాధారణంగా అమ్మాయిలు ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడుతూ ఉంటారు. తమ భాగస్వామి కూడా తమల ప్రతి ఫీలింగ్ని పంచుకోవాలని ఆశిస్తారు. కానీ ఆడవారి మగవారికి భావ వ్యక్తీకరణ విషయంలో తేడాలు ఉండవచ్చు. తమ భావాలను ఇతరులకు పంచేందుకు చాలా మార్గాలుంటాయి. అందులో మీరు ఎంచుకున్న పద్ధతి మీ భాగస్వామి కూడా ఎంచుకోవాలని రూల్ ఏం లేదు. అయితే ఒక విషయం, మనం ఏం చెప్పాలనుకుంటున్నామో ఇతరులకు అది అర్థమయ్యేలా చెప్ చేస్తే చాలా చాలా వరకు గొడవలు తగ్గిపోతాయి. అందుకే ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఎదుటివారి చెప్పిన దాన్ని ప్రశాంతంగా వినడం అలవాటు చేసుకోండి. మీరు మీలాగే ఉండండి. నేను చాలా అల్లరి పిల్లని. నేను సంతోషంగా ఉన్నప్పుడు ఒక్కసారి చిన్న పిల్లల, మరోసారి కార్టూన్ చిత్రంలో విలన్లా మాట్లాడుతూ ఉంటాను. దీన్ని నా భర్త కూడా చాలా ఎంజాయ్ చేస్తాడు. అలాగే నా భర్తకు చిటికేలు వేస్తూ మాట్లాడటం, ఏదైనా సంతోషకరమైన వార్త వింటే గాల్లోనే డ్రమ్స్ వాయించడం వంటివి చేస్తూ ఉంటాడు. వాటిని నేను కూడా ఇష్టపడతాను. ఇలా ఎప్పుడు మామూలుగా ఉండటం కాకుండా కాస్త ప్రత్యేకంగా, ఇంకా చెప్పాలంటే అసహ అసహజంగా మీరు సాధారణంగా ఎలా ఉంటారో అలాగే మీ భాగస్వామి వద్ద ఉండేందుకు ప్రయత్నించండి. ఇదే మీ బంధం బోరింగ్గా మారకుండా కాపాడుతుంది. గొడవలు సహజమే. ఆనందకరమైన జీవితం గడిపే జంటలు అస్సలు గొడవ పెట్టుకోవడానికి ఆసక్తి చూపించవు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ప్రతి బంధంలోనూ భేదాభిప్రాయాలు, గొడవలు చాలా సహజం. కొన్నిసార్లు ఇవి చాలా చిన్న చిన్న కారణాలతో ప్రారంభమవుతాయి. అయితే నేను నా భర్త మొదటి గొడవ జరిగినప్పుడే నిర్ణయించుకున్నాం. తప్పు ఎవరిదైనా ఇద్దరం మాట్లాడుకుని గొడవకు అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేస్తామని, అలాగే వీలైనంతగా మేము ఎప్పటికీ గొడవలు అప్పుడే మర్చిపోతామని, అలాగే అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు వాటిని వీలైనంత త్వరగా చర్చించుకొని ఇద్దరం కలిసిపోతామని మేము నిర్ణయం తీసుకున్నాం. ఇది మా మధ్య గొడవలు పెద్దవి కాకుండా కాపాడుతుంది. ఇగో నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం ఇంకా చాలా కథ.